ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కేదారేశ్వర వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం చేసిన వారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలకి లోటు ఉండదు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా ఎందుకు ఆచరించిందని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులను చూసి ఇంతవరకు నేను లోక కళ్యాణ కారకమైన అనేక పురాణాలను, వ్రతాలను, అనేక వ్రత మహత్యాలను మీకు చెప్పి ఉన్నాను. పరమేశ్వరుడు సతీ పార్వతి తన భర్త శరీరంలో అర్ధభాగం పొందేందుకు చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతం. ఆదిదేవుని అయిన శంకరునికి నమస్కరించు సకల సంపదలను, సుఖ సంతోషాలను కలుగజేసేది. గతంలో కూడా ఎంతోమంది మునులచే, రాజులచే ఆచరింపబడింది. అయినా ఈ కేదారేశ్వర వ్రతాన్ని యొక్క మహత్యాన్ని జగత్ శ్రేయస్సు కోసం ఈ రోజు నేను మీకు చెప్తాను అని శ్రద్ధగా వినండి అని వ్రత కథను మొదలు పెడతాను పెడతారు సూత మహర్షి. భూలోకంలో ఈశాన్య ఈశాన్య దిశలో కైలాసం అనే పర్వతం ఉంది. పర్వతం చూడడానికి ఎంతో అందంగా మెరుపులతో కూడిన శరత్కాల మేఘాలు ఏమో అన్నట్లుగా అనేక రకాలైన రత్నమణి మాణిక్యాలతో కూడి తెల్లగా ఒక వెండి శిఖరంలాగా మెరిసిపోతూ ఉంటుంది. చుట్టూ సెలయేర్లు అనేక రకాలైన ఫల పుష్ప సుగంధ భరిత వృక్షాలతో కలకలలాడుతూ ఉంటుంది ఆ పర్వతం. యోగులు, గంధర్వులు, సిద్ధులు, యక్షకిన్నెర కింపురుషులు ఆ పర్వతం మీదనే నివసిస్తూ ఉన్నారు. అలాంటి శ్రేష్టమైన కైలాస పర్వత శిఖరాన సర్వంతర్యామి అయిన పరమేశ్వరుడు ప్రమదగణాలు కొలుస్తూ ఉండగా పార్వతి సమేతుడై దేవతలందరికీ దర్శనమిస్తూ ఉన్నాడు. సిద్ధి సాధ్య కింపురుష గంధర్వులు శివుని కొలుస్తూ ఉన్నారు. అగ్ని, వాయువు, దేవేంద్రులు, సూర్యచంద్రులు, బ్రహ్మ, బృహస్పతి మొదలైన దేవతలు, వశిష్ఠులు మొదలైన సకల ఋషులు, తారలు, గ్రహాలు, రంభ, తిలోత్తమ, మేనక, దేవకాంతులు, వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, నందీశ్వరుడు మొదలైన ప్రథమ గణాలు సభయందు ఉన్నారు. వీరి అందరి మధ్య సతీ సమేతంగా ఆ పరమేశ్వరుడే ముందు నారద తంబూరులు శివలీలను గానం చేస్తూ ఉన్నారు. వాళ్ళ గానానికి అనుగుణంగా మరికొంతమంది దేవతలు వాయిద్యాలు వాయిస్తూ తాళం వేస్తూ ఉంటే రంభ మొదలైన అప్సరసలు రమ్యంగా నాట్యం చేస్తూ ఉన్నారు. రంభ ఎంతో చక్కగా నాట్యం చేసి వినోదాన్ని అందించి ఆ పరమేశ్వరుని ఆనందాన్ని కలిగించింది. సభా ప్రాంగణంలో శివపార్వతుల నాట్యాలతో చతుర్భుష భువనాలు పులకిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ప్రమదగణాలు ఒకడు అయిన శివభక్తుడు అయిన భృంగిరిటి శివుడు అనుమతిని పొంది వికటమైన నాట్యం చేస్తాడు. అతని నాట్యం వినోదభరితంగా ఉండుచే సభికులంతా పెద్ద పెద్దగా నవ్వుతూ ఆనందంగా వీక్షిస్తారు. ఆ నాట్యాన్ని చూసి దేవతలందరూ ప్రమ పర్వత గ్రహాలు మారు మోగేటట్లుగా నవ్వుకుంటారు. తర్వాత పరమేశ్వరుడు తన భక్తుడైన భృంగిటిని చూసి ఆ భృంగిటిని ప్రదర్శన మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది అని ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆ భృంగిటిని సభలో ఉన్న దేవతలు మొదలైన వాటిని మెప్పును పొంది పార్వతీదేవిని విడిచిపెట్టి శివునికి మాత్రమే ప్రదర్శన చేసే సాష్టాంగ నమస్కరిస్తాడు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తని చేరి, నాదా, నన్ను విడిచి నీకు మాత్రమే ఆ భృంగిటిని నమస్కారం ఎందుకు చేస్తారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుంచి నన్ను వేరు చేయాలని ఇలా ఎలా చేశాడు అని పార్వతీదేవి ప్రశ్నించింది. ఆ పరమశివుడు పార్వతీదేవిని దగ్గరగా తీసుకొని, దేవి, బ్రహ్మజ్ఞానులైన యోగులకు నీ వల్ల ప్రయోజనం లేదు. అందువల్లే నేను ఉపేక్ష ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించి సాక్షాత్ పరమేశ్వరుని భార్య అయింది భార్య అయ్యింది. ఆ దండ ప్రణాళిక నోచుకొని అయోగ్యురాలను తలిచి శివుడు మీకు తీవ్రమైన కోపాన్ని చూపిస్తుంది. ఆ పార్వతీదేవి అంత యోగ్యతను సంపాదించుకోవడానికి భర్తను వదిలిపెట్టి తన శక్తిని వెనక్కి తీసుకోవడంతో పరమశివుడు కూడా త కలతప్పుతుంది. ఇలా పార్వతీదేవి దంపతులు ఎంత సముదాయం కూడా శాంతించి కూడా కైలాసాన్ని వదిలిపెట్టి ఎలాంటి స్వార్థం పగ అసూయ దేశ వీలు లేనంటి అడవులోకి వెళ్ళిపోతుంది. మహర్షులకు నివాస స్థలం అత్యంత ప్రశాంతమైన గౌతమునికి ఆశ్రమానికి చేరుకుంటుంది. పార్వతీదేవి ఆ సమయంలో గౌతమునికి ఆశ్రమం ఉండడు. హోమానికి అవసరమైన సామాగ్రి కోసం ఆశ్రమం నుండి కొంతమంది బయటికి వెళ్తాడు. కొంత దూరం బయటికి వెళ్తాడు. ఆశ్రమంలో ఉన్న పార్వతీదేవిని చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవు ఎవరివి, ఎక్కడి నుండి వచ్చావు, నీ రాకగల కారణం ఏమిటి అని పార్వతీదేవిని ప్రశ్నిస్తాడు. అప్పుడు పార్వతీదేవి, మునులారా, నేను పరమశివుడు ఇల్లాలని అని చెప్పి గౌతమునికి రాకకై ఎదురు చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి తన కావలసిన వస్తువులను ఆశ్రమానికి తిరిగి వస్తున్న గౌతముని తన ఆశ్రమం చూసి ఆశ్చర్యపోతాడు. ఆశ్రమం అంతా ఎంతో తేజస్తో వెలిసిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి చూడగా దేవిని మౌనంగా విరజిల్లుతున్న ఆ పార్వతిని చూసి ఆమె రాకకు గల కారణాన్ని అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి తన విచారానికి గల కారణం చెప్తూ, ఓ మహర్షులారా, శివుని సతిగా నాథునితో సమానమైన యోగ్యతను పొందుతూ తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ వ్రతాన్ని ఏ వ్రతాన్ని ఆచరిస్తే శివుని యొక్క అర్ధభాగాన్ని తను పొందగలిగే చెప్పమని, ఆ వ్రతాన్ని ఏమైనా ఉంటే చెప్పమని ఆ మహర్షిని అనుమతి అడిగింది. అప్పుడు ఆ గౌతమ మహర్షి పురాణాన్ని పరిశీలించి తను కోరిన కోరికలు తీర్చేటువంటి కేదారేశ్వర వ్రతం అని ఒకటి ఉంది, దాన్ని ఆచరిస్తే మనోభీష్ణ సిద్ధి కలుగుతుంది అని చెప్తాడు. గౌతమ్ నుంచి గౌతముని మాటలు విని సంతోషించి ఆ వ్రత విధానం చెప్పమని పార్వతీదేవి గౌతముని జగజ్జగని ఈ వ్రతాన్ని ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో అష్టమి రోజున ఆచరించాలి. శుచిగా స్నానం ఆచరించి నిర్మలమైన మనసుతో చేతికి తోరణాన్ని కట్టుకుని షోడ సోపచార విధులతో పూజలు నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలన. ఆ వ్రతాన్ని ఆచరించిన నాటి నుండి అమావాస్య వరకు క్రమంగా కేదారేశ్వరుని ఆరాధించవలను. ధాన్యరాశి పోసి అందులో పూర్ణకుంభం ముంచి ఇరవై ఒక్క పర్యాదులను సూత్రం చుట్టి పట్టు వస్త్రంతో దాన్ని కప్పి ఉంచి పుష్పాలతో పూజించాలి. ఇరవై ఒక ఇరవై ఒక మంది బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. అరటిపండు తాంబూలాలు దక్షిణగా ఇచ్చి వారిని తృప్తిపరచవలను. ఈ రీతిగా వ్రతం చేసిన వారికి శివుడు అనుగ్రహం మనోభీష్ట సిద్ధిని కలగజేస్తుంది అని గౌతముని పార్వతీదేవికి చెప్తాడు. గౌతముని చెప్పిన విధంగా పార్వతీదేవి ఎంత నిష్ఠగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. ఆ పరమశివుడు పరమశివుడు ప్రమద గణాలతో ప్రత్యక్షించి పార్వతీదేవి యొక్క కోరికను తెలుసుకొని తన శరీరంలో సగ భాగాన్ని పార్వతీదేవికి అనుగ్రహిస్తాడు. అర్ధభాగాన్ని పొందినందుకు పార్వతీదేవి చాలా సంతోషించి ఆ పరమ ఆ పరమశివుని ఒక వరం అడుగుతుంది. స్వామి, కేదారేశ్వర వ్రతం చేసుకున్న భక్తులకు కోరికలు తీరేటట్లుగా అనుగ్రహించండి అని అడుగ్గా ఆ పరమశివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. ఎవరైతే ఈ కథ చెప్తారో వింటారో అట్టి వారికి ఎటువంటి కష్టాలైనా పోతాయి, సుఖంగా జీవించి ఆయుర ఆయురారోగ్యాలతో ఉంటారు. Thank you for watching. Please like and subscribe.